ఈ అహాబు ఏమంటాడంటే, ఇశ్రాయేలు వారిని శ్రమ పెట్టువాడవు నీవే కావా? అహాబు కారణమా, ఏలియా కారణమా అండి శ్రమకి? దేవునికి విరుద్ధమైన పనులు చేసుకుంటూ ఏలియా తప్పంట కరువు రావటానికి. ఎందుకు? నువ్వే కదా ప్రకటించింది వర్షం రాకుండా ఉండాలని. ఏలియా ఎందుకు ప్రకటించాడు? దేవుడు ప్రకటించమంటే ప్రకటించాడు. కానీ అహాబు ఏమంటాడంటే, నీ వల్లే వచ్చింది కష్టం. చాలా మంది వాళ్ళు స్వయంకృత అపరాధాలు వచ్చే నష్టాలు వాళ్ళు ఏమంటారంటే, ఈ చర్చ్ కలిసి రాలేదు, ఆ చర్చ్ కలిసి రాలేదు, ఇంకో దగ్గర కార్యాలు జరుగుతున్నాయి అని. ఎక్కడికి తిరిగినా నువ్వు ఫస్ట్ మారాల్సింది నువ్వే. నీ హృదయం మారాలి, నీ బుద్ధి మారాలి, ముందు ఆ వాక్యాన్ని అప్లై చేసుకోవాలి నీ జీవితంలో. అప్పుడు దేవుని కనికరం నువ్వు పొందుకుంటావు తప్ప, నేను బాప్తీసం తీసుకున్నాక నాకు ఏమీ కలిసి రావట్లేదు, నాకు అన్ని కష్టాలే వస్తున్నాయని కాదు. కాదు, ఏమేం తప్పిదాలు చేస్తున్నావు అవన్నీ సరి చేసుకోవాలి. అహాబు దిక్కుమాలిన పని చేశాడు. యెజబెల్ని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టి ఏలమ్మ అన్నాడు. యెజబెలే మొత్తం పరిపాలన చేస్తుంది, ఈయన పేరుకే రాజు అంతే. కంప్లీట్ గా ఈమె పరిపాలన చేసి చివరికి దేశం కరువులోకి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చి, ఈ పెత్తనం ఎవరికి ఇవ్వకూడదు వాళ్ళకి ఇచ్చి కూర్చొని మొత్తం పోయిన తర్వాత అంటున్నాడు ఏంటంటే, ఈ కరువుకి కరు- కష్టానికి కారణం దేవుడే అంటున్నాడు. ఈ దిక్కుమాలిన భక్తిలో నుంచి బయటికి రావాలి.